మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్నికల దగ్గర నుంచి కూడా, ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా ఒక అరాచకాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మచిలీపట్నంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పేర్ని నాని గారు, వారి కుమారులు పెద్ద ఎత్తున రౌడీ మూకల్ని ప్రోత్సహించారు. పర్యవసానంగా ఈ రోజు వరకు కూడా దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాడులకి బాధితులుగా మిగిలిపోతా ఉన్నారు. బలరాంపేటలో ఎన్నికల కౌంటింగ్ అయిన దగ్గర నుంచి, ఒక పక్క కౌంటింగ్ జరుగుతా ఉంది, మెజార్టీలు వస్తున్న దగ్గర నుంచి సెంటర్లో కూర్చుని చీలి చక్రపాణి, వారి తమ్ముడు చీలి రవి, అలాగే అక్కడ దుర్గారావు, వాళ్ళ కుమారులు అందరూ కలిసి అక్కడ ఇళ్ల మీద దాడులు చేయటం, అక్కడ వడ్డేరు సోదరులు ఉంటే వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు ఇసిరి వాళ్ళ భయభ్రాంతులు గురి చేయటం, అలాగే అక్కడ తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి కుటుంబాల మీద, మరి వారి మీద అయితే ఇప్పుడు దాదాపు 6 సార్లు దాడి చేస్తే 6 సార్లు మేము కేసు పెట్టాం. మా వాళ్ళు కేసు పెట్టినా కూడా సిఐ గారు చేతగాని సిఐ, డిఎస్పీ ఒక చేతగాని డిఎస్పీ, వీళ్ళిద్దరూ కలిసి ఇంకా అధికారం పార్టీకి ఏదైతే ఇవాళ పాత పార్టీకి అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు. సిఐ గారు అంటారు అరెస్ట్ చేస్తాం, మళ్ళీ వదిలేస్తాం, మేమేం చెప్పగలం ఆపగలం అంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అవుతా ఉంటే నీ చేతగాని అడిగి నువ్వు గాజులు తొడుక్కుంటున్నావు సిఐ గారు నేను అడుగుతా ఉన్నా. చేత కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపో, అంతేగాని ఇలా ప్రజల మానాలు ప్రాణాలతో ఇవాళ ఆడబిడ్డ చూడండి తలకాయలు పాల్గొట్టేస్తారు, ప్రాణం పోతే ఏంటి ఎవరి దిక్కు? ఇవాళ ఇంత దుర్మార్గం జరుగుతా ఉంటే ఇవాళ డిఎస్పీ మాట్లాడతాడు, అరెస్ట్ చేసామండి, మొన్ననే చేసాం, మళ్ళీ బయటకు వచ్చాడు, బయటకు వచ్చి ఎలాంటి మళ్ళీ మళ్ళీ చేస్తా ఉంటే ఏం చేయాలా? వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా లేదా? దాదాపు అతని మీద 20 కేసులు ఉన్నాయి. 20 కేసులు ఉన్నటువంటి వ్యక్తి మీద పేర్ని నాని గారి ఒత్తిడితో రౌడీ షీట్ తీస్తారు వీళ్ళు. మరి రౌడీ షీట్ తీసేస్తే ఏం చేస్తారు? అక్కడ సిఎస్హెచ్ స్కూల్ ఉంది, ఆ సిఐ స్కూల్ని వీళ్ళ మాఫియాకి అడ్డగా పెట్టుకున్నారు. అక్కడ గంజాయి, మందు, పేకాట, వాళ్ళు చేయనటువంటి కార్యక్రమాలు అక్కడ ఏమీ లేవు. రాడ్లు పెట్టుకుని, కర్రలు పెట్టుకుని అక్కడ ఒక రౌడీజం దందా చేస్తా ఉంటే ఇవాళ అసలు ఈ పోలీస్ వ్యవస్థ ఉందా?
ఇలాంటి దుర్మార్గులు డిపార్ట్మెంట్లో ఉండి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. సిఐలు అమ్ముడిపోతా ఉన్నారు, లేకపోతే ఇంకా పాత వాసన పోనట్టు ఉన్నది. ఖచ్చితంగా సిఐ గారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలా. ఇవాళ ఎవరైతే దీనికి బాధ్యులై ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలా. నేను ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను. ఇలాంటి రౌడీ మూకల్ని ఎవరిని కూడా వదిలే సమస్య లేదు. మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఇవాళ అధికారం ఉంది కదని చెప్పి ఎక్కడ కూడా మా వాళ్ళు తప్పులు చేస్తాను, మేము ఎక్కడ కూడా ప్రోత్సహించరు, వద్దని చెప్తా ఉన్నాం. నిజంగా మేమే ఒక్కసారి వాళ్ళకి చూసి రండి అంటే వీళ్ళు అసలు ఉండగలుగుతారా? కానీ మేము అలా చేయటంలా, అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో వాళ్ళ ప్రజలు వాళ్ళు చేసినటువంటి తప్పిదాలకి ప్రజా పర్యవసానంగానే కేవలం 11 స్థానాలకి పరిమితం చేశారు. మచిలీపట్నంలో 50,000 మెజార్టీ మాకు ఇచ్చారంటే ఇవాళ మా మీద ఉన్నటువంటి నమ్మకంతో. కానీ ఇలాంటి దుర్మార్గాలు చేయటం మేము ఎప్పుడు కూడా ప్రోత్సహించం, ఎప్పుడు కూడా ప్రోత్సహించాం. ఇవాళ దీని మీద న్యాయం జరిగే వరకు, వాళ్ళ పక్షాన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే వరకు దీని మీద ఖచ్చితంగా అధికారులందరూ నేను ఆల్రెడీ డిఐజీ గారితో కూడా రాత్రి చెప్పడం జరిగింది. అవసరమైతే డీజీపీ గారితో కూడా మాట్లాడి స్పెషల్ బెటాలియన్ తెప్పించి ఎవరైతే ఇలాంటి వైఎస్ఆర్ పార్టీ మూకలు ఇంకా ఉన్నారు. మొన్న కూడా మన రైలుపేట దగ్గర ఒక సంఘటన జరిగింది, నిన్న కరగ్రహారం ఒక సంఘటన, ఇప్పుడు అక్కడ హాస్పిటల్లోనే ఉన్నాడు. వీళ్ళందరికీ కూడా ఒక స్పెషల్ ట్రీట్మెంట్ జరిగే విధంగా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ మీద భయభ్రాంతులు వాళ్ళు ఏంటంటే ఎలాంటి ప్రోత్సహిస్తా ఉంటే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మళ్ళీ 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 వాళ్ళు రెచ్చగొట్టి కార్యక్రమాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది సీరియస్ గా తీసుకోవాలని చెప్పి కూడా నేను అధికారుల దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదని కూడా తెలియజేస్తాను.